Hi అండి, welcome to AVK thoughts. ఈరోజు పాత చీపురుని ఒకదాన్ని తీసుకొని దాంతో కొన్ని టిప్స్ రెడీ చేసుకుందామండి. ముందుగా ఫస్ట్ టిప్ వచ్చేసి ఈ పాత చీపురు నుంచి ఈ గొట్టాన్ని సపరేట్ చేసుకోవాలి. దానిలో వెదురు పుల్లలు కూడా ఉంటాయి, అవి కూడా సపరేట్ చేసుకొని చీపురు పుల్లల్ని సపరేట్ చేసుకొని ఈనెలని తీసేసి శుభ్రం చేసుకొని మనకి కావాల్సిన పుల్లల్ని అన్నీ ఈక్వల్ సైజులో కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఇలా డైమండ్ షేప్లో అతికించుకోవాలి. ఇలా డైమండ్ షేప్లో అడ్డం 2 నిలువు 2 అతికించుకోవాలి. తర్వాత దాని మీద కూడా నిలువు 2 అడ్డం 2 అతికించుకున్న తర్వాత మనకి ఈ విధంగా వాల్ హ్యాంగరు డైమండ్ షేప్లో రెడీ అవుతుంది. గ్లూ మొత్తం అన్నిటికీ మూల మూలలా అతికించుకోవాలి. ఈ జాయింట్ల దగ్గర అతికించుకున్న తర్వాత మనం ఈ చీపురు గొట్టాన్ని కూడా తీసుకొని షేప్ చేసుకోవాలి. కరెక్ట్ సైజ్ తీసుకొని షేప్ చేసుకోవాలి. ఈ విధంగా ముందుగా డైమండ్ షేప్లో వాల్ హ్యాంగర్ రెడీ అవుతుంది. వాల్ హ్యాంగర్ రెడీ అయిన తర్వాత మనం చేయవలసిందల్లా ఈ చీపురు గొట్టాన్ని సైజ్ తీసుకొని షేప్ చేసుకోవాలి. ఈ విధంగా చేసుకున్న తర్వాత మన ఇంట్లో ఉన్న ఒక పురి కోసం తీసుకొని గొట్టానికి మొత్తానికి గ్లూగన్ను మధ్యలో పెట్టుకుంటూ ఇలా చుట్టుకున్న తర్వాత ఫెవిక్రిల్ పెయింట్ తోటి ఇలా పెయింట్ చేసుకుంటే వాల్ హ్యాంగర్ మరింత అందంగా రెడీ అవుతుంది. దీంతో wall hanger flower vase ready. అలాగే రెండో టిప్ వచ్చేసి ఖాళీ బాక్స్ను ఒక దాన్ని తీసుకొని ఈ విధంగా పురికోసం మొత్తం చుట్టుకోవాలి. జారకుండా మధ్య మధ్యలో కొంచెం ఫెవికాల్ కూడా అతికించుకుంటే, ఫెవికాల్తో అతికించుకుంటే మనకి ఈ విధంగా నీట్గా వస్తుంది. తర్వాత ఈ బాక్స్కి ఈ పురికోస చుట్టిన తర్వాత ఈ విధంగా రెడీ అయిపోతుంది. తర్వాత ఈ చీపురులో వచ్చిన వెదురు పుల్లల్ని తీసుకొని షేప్ చేసుకొని తర్వాత ఈక్వల్ సైజులో కట్ చేసుకుంటే ఈ ఉర్లి స్టాండ్ లాగా మనకి ఇది ఉపయోగపడుతుంది. ఈ డెకరేటివ్ లీవ్స్ కూడా అంటించుకుంటే మరింత అందంగా ఉంటుంది. దీంతో ఉర్లి స్టాండ్ రండి. తర్వాత టిప్ వచ్చేసి వాల్ ప్లాంటర్. వాల్ ప్లాంటర్ కోసం మనం ఈ చీపురు గొట్టాన్ని తీసుకొని అటువైపు ఇటువైపు ఖాళీ ఉండేలాగా చూసుకోవాలి. అంటే ఒకవైపు కూడా మొదట్లో కూడా మనం కట్ చేసుకోవాలి, గ్యాప్ రావాలి కనుక ఈ విధంగా తీసుకున్న తర్వాత పురికొసతోటి ఈ విధంగా చుట్టుకొని లాస్ట్కి వచ్చేసరికి కట్ చేసుకొని ఫెవికాల్తో అంటించుకుంటే నీట్గా ఉంటుంది. తర్వాత ఈ కలర్ కొస ఒకటి తీసుకొని దాన్ని కూడా ఇలా చుట్టుకోవాలి. చుట్టుకొని ఇలా అతికించుకోవాలి గ్లూ గన్ తోటి. అతికించుకున్న తర్వాత మనం మధ్య నుంచి దారం ఎక్కించుకొని ఎంత సైజ్ కావాలో లెంగ్త్ చూసుకొని ముడి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇంట్లో ఉన్న ఏదైనా ఒక పాత బాటిల్ తీసుకొని దానిలోకి ఒక మనీ ప్లాంట్ పెట్టుకొని కట్టుకుంటే దీంతో వాల్ ప్లాంటర్ ఎంతో అందంగా రెడీ.